కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు ఆ, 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 ఆ,
అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగవలెను. అయితే మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము.
ఆ, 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 ఉమ్,
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షా విధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ఉమ్. చాలు, ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, వందనాలు. ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి వందనాలు ప్రభా. మరి మేము దీన్ని ధ్యానిస్తుండగా నీ సన్నిధిలో ప్రభా మమ్మల్ని మేము విమర్శించుకుని నీ బలలో పాలు పొందినట్లు నాయన ఈ ప్రజల మీద మమ్మల్ని స్థిరపరచండి. కృప చూపించండి, పవిత్ర ఆత్మను దీవించమని యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. కాబట్టి మనల్ని మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదుము. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలి. పరీక్షించుకుని మనల్ని మనం ఏం చేసుకోవాలి? విమర్శించుకోవాలి. పరీక్షించుకుని మనల్ని మనం విమర్శించుకుంటే ప్రభువు చేత మనం ఏం పొందమట? తీర్పు పొందము. ప్రభువు చేత తీర్పు పొందము. కాబట్టి ప్రభు మనకేం చేస్తున్నాడు? ప్రభువు చేత మనం ఏం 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 చేయబడుతున్నాము? అక్కడ శిక్షింపబడుతున్నాము. చదవండి ముప్పై ఒకటి వచ్చింది.
అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము.
ఆ, ఆ, ఆ,
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ఆ, ఆ. చాలు. లోకానికి భయంకరమైన తీర్పు ఉంది. ఆ తీర్పులోనికి మనం వెళ్ళకుండాట్లు ప్రభువు చేత మనం ఏం చేయబడుతున్నాము?
శిక్షింపబడుచు.
శిక్షింపబడుతున్నాం. మన ఆత్మీయ జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో మన ప్రభు ద్వారా ఏమవుతున్నాం? మనము శిక్షింపబడుతున్నాం. ప్రభువు నన్ను శిక్షిస్తున్నాడు అన్న అనుభవం మన అందరికి ఉందా లేదా? ప్రాక్టికల్గా మనకు ఉంది, చెప్పగలుగుతాం. లోకంలో ఉన్నట్టు వాడు ఎలాంటి పాపం చేసినా ఏ భేదం లేకుండా వాడు వెళ్ళిపోతాడు. దేవుని బిడ్డ యొక్క పవిత్రమైన జీవితంలో కొంత హృదయమందు కానీ జీవితంలో ఎటువంటి కళంకం ఏర్పడిన వెంటనే ఏమవుతుంది? మన యొక్క స్థితి మన ఆత్మీయ జీవితంలో గందరగోళం అయిపోద్ది. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కలవరం చేస్తాడు. తండ్రి నిన్ను శిక్షిస్తూ వస్తాడు. తండ్రి నిన్ను వదిలేడు. నీలో కలవరం వస్తుంది, ఆందోళన వస్తుంది. ప్రభువు చేత మనం శిక్షింపబడుతూ వస్తున్నాం. కారణం ఏంటంటే లోకానికి ఒక తీర్పు ఉంది, ఆ తీర్పులో మనము వెళ్ళకూడదు. కాబట్టి ప్రభు మనల్ని ఏం చేస్తాడు? శిక్షిస్తూ వస్తాడు. మనం ఏదైనా ఒక తప్పిదంలో పడిపోయేటప్పుడు ప్రభు మనం శిక్షిస్తూ వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దిస్తూ వస్తాడు. ప్రభు చేత మనం ఏం చేయబడుతున్నామంటే సరిచేయబడుతూ వస్తున్నాం. ప్రభువు చేత సరిచేయబడుతూ తిరిగి సమకూర్చబడుతూ వస్తున్నాం. ఎందుకంటే ఒకనొక దినాన లోకానికి ఏముంది? తీర్పు.
ఉదాహరణకి ఈ లోకంలో తన కుమారుడు ఏదైనా పొరపాటు చేస్తే తండ్రి శిక్షిస్తాడు. కారణం ఏంటంటే ఇట్లా శిక్షించకపోతే ఆయనకు ఒక ఒక తీర్పు గురి అయిపోతూ వస్తాడు. తండ్రి మాట విని శిక్ష శిక్షకు లోబడినంటే వాడు తీర్పులోనికి వెళ్ళడు, అద్భుతమైన జీవితాన్ని పొందుకుంటూ వస్తాడు. అలాగే దేవుని ప్రజలమైన మనం కూడా ప్రతిదినం ప్రతి క్షణ క్షణము ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? శిక్షిస్తూ వస్తున్నాడు. ఎన్ని రకాల శిక్షలు ఉన్నాయి ప్రభువు, అవునా కాదా? ఎన్నెన్నో ఉన్నాయి. మనం ఈ ఫోన్ చూస్తుంటాం, ఫోన్ చూస్తూ చూస్తూ ఎక్కడికో వెళ్ళిపోతాం. ప్రభు నిన్ను గద్దిస్తాడు. ప్రభు నిన్ను నీ హృదయంలో నెమ్మది ఉండదు, నువ్వేం చేస్తున్నావు అంటాడు. మనం ఏం చేస్తున్నామంటే ఆత్మదేవుని గౌరవిస్తూ మనలో ఉన్న పరిశుద్ధాత్మకి ఏం చేస్తున్నాము? లోబడుతూ వస్తున్నాం. ప్రభు మనల్ని క్రమం చేస్తూ వస్తున్నాడు. అవి మనకు సాలవు, అవి మనకు తగవు, అవి మనకు చూడవు అనుకుని దేవుని యొక్క వాక్యము ద్వారా తిరిగి మనం ఏం చేయబడతాము? సమకూర్చబడుతూ వస్తాం. యోబు యొక్క జీవితంలో నేత్రాశను జయించుటకు ఆయన కూడా ఎంత కష్టపడ్డాడు తెలుసా? యోబు ఈ రెండు కళ్ళని జయించాలని చాలా పోరాడాడు.
నిబంధన చేసి
ఎంతగా పోరాడాడంటే జయించలేకపోతూ వస్తున్నాడు, జయించలేకపోతూ వస్తున్నాడు. లాస్ట్కి ఒక నిబంధన చేశాడు, ఒక తీర్మానమే చేసుకున్నాడు. యోబు గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయము మొదటి వచనం,
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగో చూచుదును?
నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని
అలాగు చేసిన యెడల పరముననున్న దేవుని ఆజ్ఞ నేమగును.
చాలు. యోబు జీవితంలో కూడా శోధన ఉంది, భక్తుల జీవితంలో శోధనలు ఉంటున్నాయి. యోబు కూడా పర్ఫెక్ట్గా ఉంటూ వస్తున్నాడు, అన్ని విషయాల్లో జయించుకుంటూ వెళుతున్నాడు. శరీరానికి చోటు ఇవ్వటం లేదు, నేత్రాశకు చోటు ఇవ్వటం లేదు, ఎక్కడ కూడా అతిశయించడం లేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు భక్తి జీవితంలో సాగిపోతూ వస్తున్న యోబును ఆ దేవుడు చూస్తూ వస్తున్నాడు. దేవుడు చూస్తూ వస్తున్న సందర్భము దేవుడు సంతోషిస్తూ వస్తున్నాడు. ఒకనొక దినాన దేవదూతలు దేవుని సన్నిధిలో నిలబడే సందర్భం వచ్చింది. ఈ దేవదూతలతో లూసిఫర్ కూడా వెళ్ళి దేవుని సన్నిధిలో నిలుస్తూ వచ్చినాడు. అందరినీ చూసినాడు. లూసిఫర్ని దేవుడు చూసినాడు. నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? నువ్వు తన్నవేయబడ్డావు కదా, నువ్వు పడవేయబడ్డావు కదా, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చినాను. అయితే నా భక్తుని సంగతి చూసావా? చూసా.
కాబట్టి తన జీవితంలో అన్నింటినీ సమర్పించుకున్నాడు కాబట్టి శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చింది. ప్రభువు చేత శిక్షింపబడుతూ వచ్చినాడు. అన్నిటినీ సమర్పించుకున్నాడు కాబట్టి ప్రభువు చేత ఏం చేయబడుతూ వచ్చినాడు? శిక్షింపబడుతూ వచ్చినాడు. ప్రభు శిక్షను ప్రేమించాడు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటూ వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంశం ఏంటంటే దేవుని చేత శిక్షింపబడుతున్న మనము మన గమ్యము, మన గురి, మన మలుపు ఎక్కడికంటే వేరే రాజ్యానికి వెళ్తున్నాం. మన మార్గమే వేరు, మన త్రోవే వేరు, మన తలంపులే వేరు, మన ఆలోచనలే వేరు, మన గమ్యమే వేరు, మన గురే వేరు, మన కాన్సెప్టే వేరు, మన రాజ్యమే వేరు. అవునా కాదు? పిలాతు ఎదుట సృష్టికర్త అయిన దేవుడు సామాన్యమైనటువంటి వాడిగా నిలిచిపోతూ వచ్చినాడు. పిలాతు అంటున్నాడు, నేనెవరు నీకు తెలుసా? నీకు విడిపించే శక్తి నాకు ఉంది. అయితే పిలాతు దగ్గర దేవుడు మౌనమైపోతూ వచ్చాడు. దేవుడు అంటాడు, నువ్వెవడమైనా కావచ్చు, పైనుండి నా తండ్రి నీకు అధికారం ఇవ్వబడితేనే తప్ప నా మీద నీకు అధికారం లేదు. ఆయన ఈయన మాటలుగా ఆ పిలాతే గౌరవ, అయితే నీవెవరు? రాజువేనా? నీవన్నట్టే నేను రాజుని. నా రాజ్యము ఇలోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పర సంబంధమైనది. పిలాతు ఇంకను జడిసిపోతుంది. అప్పటికే ఆ భార్య దగ్గర నుండి వర్తమానం వచ్చి ఉంటుంది ఆయన నీతిమంతుడు. కాబట్టి ప్రియులారా, ఉద్దేశం ఏంటంటే దేవుని ప్రజలమైన మనము మనల్ని మనం ఏం చేసుకోవాలి? విమర్శించుకోవాలి. తండ్రి చేత ఏం చేయబడాలి? శిక్షింపబడుతుండాలి. మన ఎదుట భక్తిహీనుడు వర్ధిల్లుతూ ఉంటాడు, నీతిమంతుని హృదయం కలవరం చెందుతూ వస్తాడు. భక్తిహీనుడు పుష్పిస్తూ వస్తాడు, నీతిమంతుని హృదయం వ్యాకులం నొందుతుంది. నీ అంత భయభక్తులు ఆయనకి లేదు కదా, అయినా ఎందుకు అట్లా అంటూ చూడండి. కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఏమంటున్నాడు భక్తుడు? అంత డైరెక్ట్గా మాట చెప్తున్నాడు. కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చదవండి.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను.
ఆ, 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 ఆ.
కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను.
ఒక మాట ఒక మాట ఒక మాట మూడో వచనం చదవండి.
పాపము చేయు వారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము.
భక్తిహీనులను పాపం చేయవారును నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకుము.
వారు దుష్టాలోచన హృదయంలో నుంచుకొని హృదయంలో నుంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
వారి దుష్టాలోచనల
వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము.
భక్తులు చూస్తున్నాడు ఒక భక్తిహీనుల్ని, వాళ్ళు అట్లా చేస్తున్నారు, వారికి కావలసిన శిక్ష నీవు అనుగ్రహించు ప్రభా అంటున్నాడు. దుష్ట ఆలోచనల వారి హృదయంలో ఉంచుకుంటున్నారు, వారికి ఏం చేయము? ప్రతిఫలం ఇమ్ము. అయితే పరిస్థితి ఏంటంటే భక్తుడు మొర్ర పెడుతున్నాడు, శ్రమల గుండా వెళుతున్నాడు, ప్రార్థనకు జవాబు రావటం లేదు, విసిగిపోతున్నాడు. రెండో వచనం చదువుదాం, మొదటి రెండు వచనాలు. యెహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
చాలు. దేవుడు మౌనంగా ఉన్నాడు, ఆయన ప్రార్థన ఆలకించటం లేదు. ఏంది ప్రభా నీ మౌనముగా ఉన్నావు? నీ మౌనంగా ఉంటే నా పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదంటే ఒక సమాధిలో ఉన్న వ్యక్తి వలె నా స్థితిగతులు ఉంటున్నాయి. పాపం చేసినట్టు వారు లాగివేసినట్లు లాగివేయకు నన్ను. కొన్నిసార్లు ఈ పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు మనకి ఇది ఒక అనుభవంలోనికి వస్తుంది. ఏం ప్రభా ఈ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, నీ అంత భయభక్తులు కలిగి ఉంటే వ్యర్థమే కదా అన్నట్లు వస్తాయి. అయితే యోబు అట్లా కాలేదు, యోబు అలా కాలేదు, దావీదు అలా కాలేదు. యోబు భార్య తనకున్న వాదాన్ని ఎల్లవేళలా మెయింటైన్ చేయాలనుకున్నది. శ్రమల దినాల్లో కూడా డిగ్నిటీ మెయింటైన్ చేయాలనుకున్నది. ఇంకా దేవుడేమో దేవుడున్నాడు, దేవుడు లేడు. మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నామంటారు. తర్వాత దావీదు భార్య కూడా డిగ్నిటీ మెయింటైన్ చేస్తుంది. ఏంటయ్యా నువ్వు ఒక రాజు, నీ పరిస్థితి ఏంటి? ఏమంటారు అక్కడ? వ్యర్థుడొకడు సామాన్యమైన జనుల ఎదుట ఆడినట్లు నీ వాడుతున్నావు, రాజువైన నీకు అది తగునా? చూసారా, దేవునిలో ఆనందిస్తుంటే సొంత వారి ద్వారానే దేవుడు మనల్ని బలహీనపరిచే పరిస్థితులు ఉంటాయి. తన సొంత భార్య దావీదును దూషిస్తూ వచ్చింది. ఎల్లవేళలా ఒక స్థాయి మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. భక్తుడి జీవితంలో స్థాయి ఏదైనా ఉన్నది అంటే దేవునితో అనుసంబంధమైన సహవాసమే, అంతకు మించిన స్థాయి మరొకటి లేదు. దావీదును దూషిస్తూ వచ్చింది తన భార్య, యోబుని దూషిస్తూ వచ్చింది తన భార్య. కాబట్టి దావీదు దేవుని ఎదుట ఏమంటాడు అక్కడ? నేను నా దేవుని ఎదుట ఆట ఆడి తిని. తను తాను మైమరిచిపోతూ వచ్చినాడు, దేవునిలో ఆరాధిస్తూ వచ్చినాడు. వీళ్ళ తలంపు ఏంటంటే ప్రభువు చేత మనం ఏం చేయబడాలట? శిక్షింపబడాలి. ప్రభువు శిక్షను మనం ఎరిగినట్టు వారమైతే ఒక దావీదు భార్య వలె మనం ఇచ్చేయము, ఒక యోబు భార్య వలె దేవుడు అనుమతించిన దాన్ని ఏం చేస్తాము? శిరస వహిస్తాం, మౌనంగా ఉంటాం. అది మనకి ఏమంట? మేలే. ప్రభువు నిన్ను శిక్షిస్తున్నాడు. కారణం ఏంటంటే ప్రభువు నిన్ను ఆ రాజ్యానికి మలుస్తున్నాడు. దావీదు స్వర్గానికి వెళ్ళాడు. యోబు గొప్ప బహుమతిని పొందుకుంటూ వచ్చినాడు. ఇంకో వ్యక్తి కూడా తన పక్కనున్నట్టు వారితో చర్చ పంచుకుంటూ ఆత్మీయ వాదాన్ని హెచ్చించుకుంటూ వచ్చినాడు. ఎవరు చెప్పండి ఒక వ్యక్తి?
ధనవంతుడు
అమ్మా
ధనవంతుడు లాజరు.
కాదు కాదు, ఆ దగ్గరికి వచ్చినారు కానీ ఇంకా
మీరు ఒకసారి క్వశ్చన్ వేయండి.
మళ్ళీ మళ్ళీ అడగండి.
మరొకసారి అడగండి.
ఇంకో వ్యక్తి కూడా పక్కనున్న వ్యక్తితో కంపేర్ చేసుకున్నాడు. అలాగే
సుంకరియును పరిసయ్యుడు.
పరిసయ్యుడు, సుంకరి పరిసయ్యుడు.
చూసారా, భక్తుడే, బైబిల్ తెలుసు, కఠిన ఉపవాసం చేస్తాడట, పైసా విడవకుండా దశభాగం ఇస్తాడట. ఆ ఎలాంటి స్థితిగతులైనా సరే ఉపవాస దినాలు పాటిస్తాడు. ఎటువంటి మోహం చూపు తనలో లేదట. హృదయం కూడా నిష్కలంకంగానే ఉంది. కానీ ఎక్కడో ఏముంది? అతిశయం ఉంది ఆయనకి తెలియకుండా. ఈ యొక్క పాప వలె నేను లేనందుకు వందనాలు, ఆరాధన చేస్తున్నాను అనుకుంటున్నాడు. కానీ పక్కన్నట్టు వాడికి ఏం చేస్తున్నాడు? విమర్శిస్తూ వచ్చినాడు. నిన్ను నీవు పరీక్షించుకో దేవుని దగ్గర. పక్కన్నట్టు వాడికి విమర్శించు. పక్కనున్నట్టు వాడు ఏమన్నాడు? ప్రభువా, పాపినైన నన్ను కరుణించు. కాబట్టి మన యొక్క జీవితంలో దేవుని యొక్క శిక్షలో వెళ్ళేటప్పుడు క్రైస్తవ ఈ లోకంలో ఉన్నంత కాలము ప్రభు యొక్క చేతిలో మనం ఏంటట మలసబడుతూ వస్తాం. ప్రభు యొక్క హస్తాలతో మనం ఏం చేయబడతాము? మలసబడుతూ వస్తాం. ఆ అనుభవంలోనికి మనం వెళ్ళాలి. దేవుడు తీసుకెళ్తాడు మనం. ఒకవేళ అలాంటి అనుభవంలోనికి లేకపోతే దేవుడి నుంచి మనం దూరం అయిపోయినట్లే. ప్రభువు మనం మలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు చేత మనం ఏం చేయబడుతున్నాము? శిక్షింపబడుతూ వస్తాం. ప్రభు శిక్షకు లోబడదాం. మనం మనం విమర్శించుకుందాం.
భక్తుల జీవితాలు చూస్తాం చాలా క్లుప్తంగా. ఉదాహరణకి యోబు, దావీదు, తర్వాత పాపినైన నన్ను కరుణించని ఒక సుంకరి ప్రార్థనా పరుని చూసినాం. దాంట్లోనే ఇంకొక ముగ్గురు చూసినాం, పోపు భార్య, దావీదు భార్య, తర్వాత మళ్ళా గొప్ప గొప్ప ప్రసంగాలు చేసిన పరిసయ్యుడు. ఒక భక్తుడు ఆత్మీయంగా అంటే మనిషి భౌతికంగా పడిపోవచ్చు, శారీరకంగా పడికో పడిపోవచ్చు, ఆధ్యాత్మిక కోణంలో కూడా ఈ పరిసయ్యుడు ఏం పాపం చేసినాడు అబ్బా, ఏం లేదు కదా, అనిందుడే కదా, అయినా ఏం చేసినాడు? అతనికంటే ఇతర నీతిమంతుడని ప్రభువు చేత విమర్శించుటకు లోబడిపోతూ వచ్చింది. అలా కాకుండా ప్రభువు చేత మనం ఏం చేద్దాము? శిక్ష పొందుదాం. ఆ విధముగా ప్రభు శిక్షకు లోబడుతూ మనం మనం విమర్శించుకుంటూ సమయానుకూలంగా మనం ముగించుకుందాం. పావు గంట ఎక్స్ట్రా అయింది. మనం మనం పరీక్షించుకుని బలలో చేయగలుగుతాం. దేవుడి వాక్యం దీవించిన.